హాయ్ అండి, chicken fry చేస్తున్నానండి. ఫ్రై అయితే స్పైసీ లేకుండా చాలా బాగుందండి. పిల్లలు పెద్దలు కూడా ఎంత తిన్నా పర్వాలేదండి, వేడి చేస్తుందన్న భయం లేకుండా తినొచ్చు. ఎలా చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే చికెన్ క్లీన్ చేసేసుకొని అది ఒక అరగంట సాల్ట్ వాటర్లో నానబెట్టుకొని అది తీసి ఒక ప్లేట్లో వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలుపుకొని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఇలాగ కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు బాగా వేగనివ్వాలండి. ఇవి వేగాక కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని మూత పెట్టుకోకుండా బాగా కలుపుకోవాలండి. కలుపుకోకర్లేదు, వేసేసుకుని ఒకసారి కలుపుకొని వదిలేయచ్చు. వదిలేసి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వదిలేయాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక్కొక్కసారి చూసుకుంటూ అలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇది లెమన్ వాటర్ అండి, లెమన్ జ్యూస్ వేసాను. అలాగే జీడిపప్పు వేసాను, పచ్చిమిరపకాయలు కూడా పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నాను. వాటర్ వచ్చాక ఇదిగోండి ఇలా వాటర్ వచ్చింది కదా, అది వాటర్ అంతా ఇలా ఇంకిపోతుందండి. మూత పెట్టకుండానే మనం చూసుకోవాలి. మూత పెడితే వాటర్ అయితే ఎంతకి గమ్మున ఎగరవండి, అందుకని మూత పెట్టకూడదు. ఒక్కొక్కసారి ఇలా కలుపుకుంటుంటే దగ్గరికి అయిపోయాక సర్వ్ చేసేసుకుంటామేనండి. ఇదిగోండి ఇలా ఫ్రై అయితే ముక్క అయితే భలే ఉడికిపోయింది. ఆ వాటర్లోనే పెరుగు వాటరు చికెన్ వాటర్లో బాగా ఎగిరిపోయి బాగా ఫ్రై అయిపోయిందండి. మరి ఇదైతే చాలా బాగుంది, వేడి చేస్తుందన్న భయం లేకుండా పిల్లలకి కూడా పెట్టచ్చు. ఇలా కొత్తిమీర వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you.